గట్ట ఉంది, నువ్వు చెప్పి సెట్ చేయండి.
పెయింటర్లు 9 గంటల నుంచి సాయంత్రం 5-6 గంటల వరకు పనిచేస్తున్నారు. వాళ్ళకి తగిన జీతం రావడంలా. వాడు నేను వస్తా ఇప్పుడే అని ఇంటికి పోతాడు. వాళ్ళు 5 గంటలకు 6 గంటలకు డ్యూటీ దిగి కాలు చేతులు కడుక్కొని కూర్చుంటారు రాత్రి 10-11 గంటల వరకు. అయినా వాడు రాడు. తెల్లారి అడిగితే వాడు ఏమంటాడు, ఇకనా నాకేదో పనుండి నేను రాలేకపోయినా అంటాడు. అరే దొంగ కొడుక, కష్టం చేసినానికి సరిగ్గా జీతమైనప్పుడు నువ్వేం కాంట్రాక్టర్ బే?
పెయింట్
మాట్లాడండి.
తొక్కుతా
అది తొక్కు సార్, గట్టిగా వాయిస్ రావాలి.
తొక్కుతా
అయ్యా గురుగారు ఏం చెప్పారు? బాగా చెప్పారు.
పెయింటర్లు కొంతమంది జూలతాడు ఎక్కుతారు కదా, ఆగు ఆగు, జూలతాడు ఎక్కుతారు కదా, దాని మీదకి వెళ్ళి చాలా మంది
బాగా పెయింట్ సార్, పెయింట్ అంది.
పడి చేస్తున్నారు.
పానాలు పోతున్నాయి. దాని గురించి మాట్లాడు.
ఆ జూలా చాలా డేంజర్. తాడు తెగిందనుకో కింద పడితే చచ్చిపోతాడు.
ఒకసారి బట్టకాయలు అందులో ఇరుకుతున్నాయంట.
రెండు అంతస్తులే కావచ్చు, 3 కావచ్చు, 4 కావచ్చు, 5 కావచ్చు.
సీరియస్ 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 సీరియస్.
ఆ జూల మీద కూకొని పెయింట్ వేసేటప్పుడు ఒక్కొక్కసారి తాడు తెగిపోయి పడి చచ్చిపోతారు. ఏమిస్తావురా లంజా కొడక, ఏమిస్తావు?
రే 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 శేఖరు,
పానం ఇస్తావురా?
లైవ్ లైవ్ చేస్తానా?
ఆ పని నువ్వు చెయ్యి నా కొడక, ఆ పని నువ్వు చెయ్యి నా కొడుకులారా.
ఎవడు లేడు. ఫేస్బుక్ అది.
డబ్బున్నదని గర్వమా? జరుగులే
ఏ ఫేస్బుక్ ఇది.
ఇరుగా తీస్తా,
నేను మాట్లాడుతా
ఇరుగా. నువ్వేందిరే మాట్లాడేది? నీ కష్టం గురించి ఏమెరక?
కష్టం తెలుసు తెలుసు కానీ
సరే, పెయింటింగ్ డైలాగ్ కొట్టమ్మా.
పెయింటింగ్ డైలాగ్ కొట్టండి.
కొట్టు కొట్టు.
ఆ కుట్ర.
పెయింటింగ్ డైలాగ్ వచ్చు.
పెయింటర్లు ప్రతి ఒక్క పెయింటర్ వినండి, పెయింటింగ్ స్టార్ల మీద డైలాగ్ కొడుతున్నాడు.
పెయింట్
కానీ
పెయింటింగ్ ఎలా వచ్చింది?
డైలాగ్ డైలాగ్
ఒక అమ్మాయికి మేకప్ ఎంత అవసరం, ఇంటికి పెయింటింగ్ ఎంత అవసరం. ఒక అమ్మాయికి మేకప్ వేయాలంటే ముందు పెయింటింగ్ వేస్తే తర్వాత అమ్మాయికి మేకప్ వేయాలి. ఎంత అవసరం ఇంటికి పెయింటింగ్ అయితే ఇల్లు అందంగా వస్తుంది. ఇల్లు లేకపోతే పెయింటింగ్ ఇల్లు మాత్రం అందంగా లేదు. ఒక పెయింటింగ్ సార్ అంటే మాటల మజాక, అందుకే పెయింటింగ్ సార్ అంటారు. పెయింటింగ్ సార్ అంటే మాటలు. ఒక అమ్మాయికి మేకప్ ఎంత అవసరం, ఇంటికి పెయింటింగ్ ఎంత అవసరం.
పని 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 పనిలే. ఆ పోతా సార్, నువ్వు కూడా పో.
ఓ పెయింటింగ్ అంత అవసరం ఇంటికి.
Thank you, thank you so much. And ఏంటంటే ఇగో తాతగారు నమస్తే.
మాట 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 మాట. తాత నువ్వు కూడా మాట.
మా పెయింటర్, నేను పెయింటర్ని కాబట్టి పెయింటింగ్ గురించి చాలా గొప్పగా చెప్పిండ్రు. మీరు ఎంత అనుభవించింటారో మస్తు చూసిన, కానీ మా కష్టాల గురించి సూపర్ చెప్పిండ్రు.
గంట కొట్టు.
Thank you so much. అందరూ thank you చెప్పండి కుర్చీ తాతకి, ఇంకా చంటి పిల్లలకి.
చప్పట్లు చప్పట్లు చప్పట్లు.